జై శ్రీరామ్. ఇప్పుడు భారతదేశంలో ఒక సరికొత్త అంశము బయటకు వస్తున్నది. అదేంటంటే కొన్ని రకాల ఉత్పత్తులను దేశంలో వాడకూడదు. చాలా గొప్ప అంశం ఇది. వాస్తవంగా ఇది ప్రజలందరూ మెచ్చుకోవాల్సిందే. అంటే విదేశీ వస్తువును కొన్నింటిని వాడకూడదు అనే ఒక విషయం. కానీ దీని వెనక మతోన్మాదం దాగుంది, మతం యొక్క ఉద్దేశం దాగుంది. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా ఉద్యమం చేశారు. భారత దేశీయ వస్తువులనే వాడాలి, బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలి అని చెప్పని ఒక ఉద్యమం తీసుకొచ్చారు. సరే, అప్పుడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు మన జాతిపిత గారు ఆ ఉద్యమంలో పడి అది ఎట్లయింది అనేది అవన్నీ మనకు అవసరం లేకున్నా, ఆ తర్వాత swadeshijagaranamanch విదేశీ వస్తువులను బహిష్కరించాలి, మన దేశ ఉత్పత్తుల్ని కొనాలి అనేది ఒక రకంగా తీసుకొచ్చారు. అంటే ఇందులో కొంత జాతీయవాదం ఉంది. అంటే మన దేశం లోపల ఉన్న ఏ వస్తువునైనా మనం వాడదాము, విదేశీ వస్తువులు కొనకూడదు, ఈ దేశం యొక్క సంపద వేరే దేశానికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం వాడకూడదు అనేది ఒక స్ఫూర్తివంతమైన జాతీయవాదం ఉంది అందులో. ఇది కూడా ఓకే. కానీ ఇప్పుడు సరికొత్త మతోన్మాదం వస్తున్నది. ఆ మతోన్మాదం ఏంటంటే కొన్ని రకాల కూల్ డ్రింక్స్ను వాడకూడదు. ఇది చెప్తున్నది ఏ జాతీయవాద కాదు, ఇంకెవరో కాదు, కొన్ని మతోన్మాద సంస్థలు, మతవాద సంస్థలు. మతోన్మాదమా మతవాదం అనేది అది కాలక్రమేణా తెలుస్తుంది. కానీ మతవాద సంస్థలు ఏం చేస్తున్నాయంటే కొన్ని రకాల కూల్ డ్రింక్స్ను వాడకూడదు. ఎందుకు వాడకూడదు అంటే వాళ్ళు palasthinaకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, israilకు సపోర్ట్గా ఉన్నారు ఆ కంపెనీ వాళ్ళు, కాబట్టి మనం ఆ కంపెనీ వస్తువులు వాడకూడదు అని చెప్పని ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అవాస్తవం ఉంది అనేది కాలక్రమేణా తెలిసిపోతుంది, మెల్లిమెల్లిగా తెలిసిపోతుంది. కానీ ప్రచారం మటుకు ఈ రకంగా జరుగుతుంది. ఏమనంటే కొన్ని రకాల కూల్ డ్రింక్స్ ఉన్నాయి కదా, విదేశీ వస్తువులు, అమెరికా బేస్లు ఉన్నాయి, కొన్ని israil బేస్లు, israil వాళ్ళు అమెరికాకు వచ్చి కంపెనీలు డెవలప్ చేసిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళందరూ కూడా israilకు సపోర్ట్ చేస్తున్నారు, palasthinaకు సపోర్ట్ చేయడం లేదు. కాబట్టి మనము వాళ్ళ ఉత్పత్తులు వాడకూడదు. మనము వాళ్ళ ఉత్పత్తులు తాగడం వల్ల వాళ్ళ ఆదాయం పెరిగి ఇండైరెక్ట్గా israilకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, palasthina మీద బాంబులు వేస్తున్నారు అనేది ఒక వర్షన్. అంటే వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళు చెప్పుకోవాలనుకున్న వర్షన్ ఇదన్నమాట. ఒక దేశభక్తి పూరితమైన జాతీయవాదమే, జాతీయవాదంతో నిండిన ఒక భావనతో ఇలాంటి ఉద్యమం చేస్తే అందరూ మెచ్చుకునే వాళ్ళే. కానీ ఒక మతోన్మాద మతవాద ఉద్దేశంతో, అంటే మీ వస్తువు నేను కొంటే ఆ వస్తువుల వల్ల వచ్చిన ఆదాయాన్ని నువ్వు మమ్మల్ని మా వేరే దేశాన్ని, ముస్లిం దేశాన్ని లేకపోతే ఇంకో దేశాన్ని నువ్వు చెడగొట్టడానికి లేదా నాశనం చేయడానికి వాడుతున్నావు కాబట్టి నీ ఉత్పత్తులు వాడము అనేది ఇందులో వాళ్ళు చెప్పాలనుకున్న ప్రథమ ఉద్దేశం అన్నమాట. సరే, ఇది ఎంత వాస్తవ రూపంలో ఎంతవరకు నిజము అబద్ధమవుతుందో తెలియదు, కానీ ఇలాంటి ప్రచారం మటుకు సామాజిక మాధ్యమాల్లో జరుగుతుంది. దీని గురించి ఇంకా మేధావులందరూ కూడా చాలా క్షుణ్ణంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మతవాద జాతీయవాదమా, మతోన్మాద జాతీయవాదమా, జాతీయవాద మతోన్మాదమా, ఇది తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. జై శ్రీరామ్.